మహాపుణ్యక్షేత్రమైన పిఠాపురం శ్రీ ఉమాకుకుటేశ్వర క్షేత్రంలో మహాశివరాత్రి సందర్భంగా janasena పార్టీ నాయకులు ఎన్ఆర్ఐ శశి యాదవ్ ఆధ్వర్యంలో ఆలయానికి విచ్చేసిన భక్తులకు చక్కెర పొంగలి ఆయన చేతుల మీదుగా వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా శాసనసభ్యులు డిప్యూటీ సీఎం pawankalyan ఆ మహాశివుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఆలయానికి విచ్చేసిన భక్తులకు సుమారు పదివేల మందికి చక్కెర పొంగలి పంపిణీ చేయడం జరిగిందన్నారు.
బాబు బాబు ఎలా లైన్లోకి వెళ్ళండి, అలా లైన్ వెళ్ళి దశ వెళ్ళ ఇటు ఖాళీగా ఉంది, ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి.
అవి కూడా నాకు
తాతగారు వద్దు, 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 నాలుగు గంటలు ఉన్నాయి. ఇగో తాతగారు నాలుగు గంటలు ఉన్నాయి.
వచ్చాడు.
సార్ రండి, చక్కెర పొంగల్ రండి. వెళ్ళండి, అలా వెళ్ళండి, అంత ఖాళీ రండి. రండి అమ్మా, ఇది ఇక్కడ ఎక్కడ రండి, ఇక్కడ రా, ఇక్కడ రా. తీసుకో, ఆయన ఇస్తారు కదా, సార్ తీసుకో, సార్ ఇస్తారు, తీసుకో. అది అది ఓకే. అది అది ఇది ఇది సార్కి సార్కి సార్కా కట్టు, అది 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 తీసుకోండి, కవర్ కట్టండి, దాన్ని కూడా కవర్ కట్టండి గురుగారు, కవర్ కట్టండి.
అని అని నువ్వు నువ్వు తప్పు.
సార్ రండి అమ్మా, ఎలా రండి మా బండి ఎలా వెళ్తే బండి తీసుకోండి అమ్మా, ఇంకా పిల్లలు కాడని కూడా తీసుకోండి. ఇగో నువ్వు ఆటో పక్కెట్టు, ఆటో పక్కెట్టు, ట్రాఫిక్ బంద్ అయిపోయింది, ఆటో పక్కెట్టు, ఆటో పక్కెట్టు. అలా రండి, చక్కెర పొంగల్ తీసుకో. బండి పట్టుకో. తీసుకోండి తీసుకోండి. మా లైన్లో ఉండండి, లైన్లో ఉండండి, లైన్లో ఉండండి.
పక్కన పక్కన.
చాలా బాగుంది. ఎలా చక్కెర రండి అమ్మ, చక్కెర పొంగల్ తీసుకోండి. అలాగే అలా రండి, అలా తీసుకోండి, చక్కెర పొంగల్ తీసుకోండి. బాగా తినండి. వెళ్ళండి అమ్మా, వెళ్ళండి, ఖాళీ కదా, వెళ్ళండి. ప్లేస్ కూడా మంచి ఖాళీగా ఉంది ఇక్కడ. మనకు కొంతమంది ఇటు రండి, కొంతమంది ఇటు రండి, ఎలా వెళ్ళండి, కొంతమంది అలా వెళ్ళండి, అటు పక్క లైన్లోకి వెళ్ళండి, కొంతమంది రండి. మా చక్కెర పొంగల్ తీసుకోండి, చక్కెర పొంగల్ తీసుకోండి. రా రా బాబాయ్ రా.
అందరికీ నమస్కారం. ముందుగా మన డిప్యూటీ సీఎం, పార్టీ అధినేత కొణిదెల pawankalyan గారికి ఈ శివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు చెప్తూ, అలాగే కళ్యాణ్ గారు చల్లగా ఉండాలి, కళ్యాణ్ గారు నమ్ముకున్న పిఠాపురం ప్రజలు అందరూ కూడా చల్లగా ఉండాలి, ప్రతి ఒక్క నాయకులు, వీర మహిళలు అందరూ కూడా ఈ పండగని చాలా గొప్పగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, అలాగే కళ్యాణ్ గారితో పాటు మీ అందరం కూడా ఎప్పుడైనా సరే ఈ ప్రజలకి ఎంతో కొంత సహాయం చేస్తూ, సేవ చేస్తూ ఉండాలనే ఒక మనస్తత్వంతో ఒక గత మూడు నాలుగు రోజుల నుంచి ఆ, బద్రి గారు కానీ, రాయవరం శ్రీను గారు కానీ చాలా మంది కూడా మీరు వచ్చి ఎంతో కొంత చేస్తే బాగుంటుంది అని అన్నప్పుడు మేము చక్కెర పొంగలి ఒక పదివేల మందికి ఆ, చేస్తే బాగుంటుందని చెప్పి మేము చేయడం జరిగింది. సో ఈ చక్కెర పొంగలి చాలా బాగా కుదిరింది. ప్రసాదాన్ని దేవుడికి నైవేద్యం నైవేద్యంగా పెట్టి ఈరోజు మేము చాలా బాగా ఆ, చేస్తున్నాము. దీంట్లో నాకు ఈ పుణ్యాన్ని నాకు ఒక పాత్ర నటించినట్టుగా నేను భావిస్తున్నాను. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్సే కాకుండా ట్వంటీ నైన్ ఎలక్షన్స్లో కూడా కళ్యాణ్ గారు చాలా గొప్ప విజయాన్ని సాధించాలని చెప్పి, అలాగే పిఠాపురం ప్రజలందరినీ కూడా తన ఫ్యామిలీ మెంబర్స్ చూసుకుంటూ ఒక మంచి ఉద్దేశంతో ఈ దేశంలో ఉన్న అందరినీ ఆయన కలుపుకుంటూ పోవాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.